హలో ఫ్రెండ్స్, నా పక్షుల వీడియోలు చూస్తూ మా ఇంట్లోనే ఒక దొంగోడు పెద్ద ఆఫీసర్ లాగా అద్దెకుండి 8 నెలలు అద్దె ఇవ్వకుండా మా ఇంటిని ఆక్రమించడానికి చూశాడు. వైజాగ్లోనే దొంగలు ఉన్నారు, జాగ్రత్త అండి. అసలు ఎలా వచ్చిందంటే, మేము ఉద్యోగరీత్యా దూరంగా ఉంటాము. టూలెట్ బోర్డు మీద మా ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి మాకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసిన తర్వాత మేము అంటాము, మా ఫ్రెండ్కి నెంబర్ ఇస్తాము. ఇచ్చిన తర్వాత అతని ఇల్లు చూసుకుంటాడు. నాకు ఆఫీస్కి దగ్గరగాను, మా అమ్మాయి శ్రీ చైతన్యలో చదువుతుంది, దగ్గరగా ఉంటుంది మీ ఇల్లు, మా ఆవిడేమో లాయరు హైదరాబాద్లో ఉంది అని చెప్పి మంచిగా హైఫై లెవెల్లో మాట్లాడతారు, హైఫై బట్టలు వేసుకొని మాట్లాడతారు కదా, సరే మంచోళ్ళే అని చెప్పి మంచి ఆఫీసర్ అని చెప్పి మేము అద్దెకి ఇచ్చేసాం అనమాట. 2 నెలలు అడ్వాన్స్ తీసుకున్నాడు. అగ్రిమెంట్ కాగితాలు అప్పుడే మేము వాళ్ళని చూస్తాము, ఇల్లు ఇస్తాము అంతే. ఇంక తర్వాత మళ్ళీ మేము ఉద్యోగరీత్యా దూరంగా ఉండటం వల్ల మళ్ళీ మేము వెళ్ళి అసలు ఎవరిని చూడం. అయితే అతను ఏం చేశాడంటే 2 నెలలు అద్దె బాగానే ఇచ్చాడనమాట. అద్దె ఇచ్చిన తర్వాత ఇంకా తర్వాత నుంచి అద్దె ఇవ్వటం మానేసాడు. అద్దె ఏమని అంత ప్రేమగా అడిగినా మనం అద్దెకున్న వాళ్ళతో ప్రేమగానే ఉండాలండి. మన ఇల్లు మనం హక్కుగా మాట్లాడేమా, మనం చేసినవి వాళ్ళు రికార్డ్ చేసేసి, మనం కోపంగా ఏదైనా వక్రంగా మాట్లాడిన మాటలు రికార్డ్ చేసి పోలీస్ స్టేషన్లో ఇస్తారు. మనమే అనవసరంగా చిక్కుకుపోతాం, మన ఇల్లు పోద్ది, మన పరువు పోద్ది. అందుకని ఇది నిజంగా మాకు జరిగింది కాబట్టి చెప్తున్నాను. వాడు ఫోన్ చేసినప్పుడల్లా మా అమ్మ ఒంట్లో బాగోలేదు, మా అమ్మను హాస్పిటల్లో అడ్మిట్ చేశాను, లేకపోతే నాకు ఒంట్లో బాగోలేదు, మా పిల్లకి ఫీజు కట్టాల్సి వచ్చింది, ఇంక ఇలా కథలు చెప్పాడు. అలాగే 8 నెలల కథలు చెప్పాడు. పోనీ ఒక నెల ఇవ్వలేదంటే అనుకోవచ్చు, పోనీలే మంచి ఆఫీసర్ కదా, పోనీలే ఇబ్బందుల్లో ఉన్నాడు. అలా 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 8 నెలలు మేము అద్దె తీసుకోలేదండి, అతను ఇవ్వట్లేదన్నమాట. ఇక మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. తర్వాత మోసగాడని చుట్టుపక్కల వాళ్ళు చెప్పారనమాట. మేము ఉద్యోగరీత్యా దూరంగా ఉంటాం కాబట్టి ఓసారి వెళ్ళినప్పుడు ఎప్పుడు వెళ్ళినా ఇల్లు తాళం వేసి ఉంటుంది. అయితే చుట్టుపక్కల వాళ్ళు వీడేంటంటే ఎవరైతే ఉద్యోగరీత్యా దూరంగా ఉంటారో అలాంటి ఇల్లులు పట్టుకుంటాడండి, ఈడు అద్దెకి ఇవ్వడు, ఇల్లు ఆక్రమించడానికి చూస్తాడు, పోలీసులకు అప్పచెప్పటానికి చూస్తాడు, మీరు ఇతన్ని నచ్చ చెప్పి ఇల్లు ఖాళీ చేయించడం చుట్టుపక్కల వాళ్ళు చెప్పారనమాట. అప్పుడు వరకు మాకు తెలియదు కదండి, ఎవరైనా మంచి మనుషులే అనుకుంటాం. అయితే ఇక మా చెల్లి ఫ్యామిలీ వాళ్ళందరూ 25 మంది లాయర్స్ అండి. వాళ్ళు రోజుకి ఇలాంటి కేసులు 1000 కేసులు, 1000 కేసులు పైన చూస్తారు. అయితే మా మరిది గారికి ఫోన్ చేస్తే అతను ఎంత మంచిగా సలహా ఇచ్చారంటే, అద్దెకొన్న వాళ్ళతో నోట్లో నోరు పెట్టద్దమ్మా, మన ఇల్లు కదా అని చెప్పి అథారిటీగా మాట్లాడద్దు, ప్రేమగా వాళ్ళని ఒక నెల మనకు డబ్బులు ఇవ్వట్లేదు అంటేనే మనం వాళ్ళని అర్థం చేసేసుకోవాలి. ప్రేమగా పోనీ ఒక నెల చూడండి, రెండో నెల ఇవ్వట్లేదు, అప్పుడు మీరు ఇంకా ఇల్లు ఖాళీ చేయండి, మా అమ్మాయి మా పాపలు వస్తున్నారు, కోచింగ్ ఇక్కడ కోచింగ్కి, ఇల్లు ఖాళీ చేయండి, లేకపోతే మేమే వచ్చేస్తున్నాము అని చెప్పి వాళ్ళని, ఎందుకంటే మేమే వచ్చేస్తున్నాము అని అంటే వాళ్ళు ఇల్లు ఖాళీ చేయరు. ఎందుకంటే మనం ఎక్కడ జాబ్ చేస్తున్నాము, ఎన్నాళ్ళు ఉంటున్నాము అవి కూడా తెలిసిపోద్ది కాబట్టి అది అబద్ధం అనుకుంటారు. అందుకని మన పిల్లలే వచ్చేస్తున్నారు కోచింగ్, ఇక్కడ కోచింగ్ నేర్చుకోవటానికి, ఇక్కడ చదువుకోవటానికి, ఇంజనీరింగ్ చేయటానికి. ముందు మన ఫ్యామిలీ గురించి అసలు చెప్పకండి. పిల్లలు ఏం చేస్తున్నారు, మనం ఏం చేస్తున్నాం, మనం ఎక్కడ ఉంటున్నాం అవి అస్సలు చెప్పకూడదు. ఎన్నాళ్ళు ఉంటున్నాము అవి అంటే పరిచయం అయిపోయి మెత్త మెత్తగా చక్కగా మాట్లాడుతూ ఉంటారు కదా, అప్పుడు మనం మామూలుగా వాళ్ళు చెప్తూ ఉంటారు, మనము చెప్పేసుకుంటూ ఉంటాం. అసలు ఏమి మన ఫ్యామిలీ గురించి చెప్పొద్దు. వాడు ఎంతకీ ఖాళీ చేయడు. ఫోన్ చేసి చెయ్యండి, మా పాప ఇలా కోచింగ్, ఇక్కడ కోచింగ్ తీసుకోవటానికి వస్తుంది, ఖాళీ చేయండి అని 2-3 నెలల నుంచి బతిమలాడుతుంటే ఖాళీ చేయడు. లాస్ట్కి మేము వస్తున్నామండి, సామాన్లు వేసుకొని వస్తున్నాము, సత్యనారాయణ పూజ చేసుకోవాలి, దేవుడు పూజ చేసుకోవాలి, పూజ సామాన్లతో వస్తున్నాము, పలానా రోజు వస్తున్నాము, ఖాళీ చేయండి అని చెప్పేసరికి సరే అమ్మా మేము ఖాళీ చేసేస్తున్నాము అని చెప్పి అన్ని ప్యాకింగ్లు చేసాడు. ఖాళీ చేయలేదనమాట. మేము అబద్ధం చెప్తున్నామని అనుకున్నాడు. ఇక మాకు చేసేది లేక వెళ్ళామండి <clears throat> దేవుడి సామాన్లు పట్టుకొని. నిజంగా మేము అంటే ఒకళ్ళ ఇల్లు ఖాళీ చేసిన తర్వాత మనం పూజ చేసుకోవాలి కదా కడిగించేసి, ఇంకా దేవుడి సామాన్లు పట్టుకొని మేము వచ్చేసామండి, మేము పూజ చేసుకోవాలి, మీరు ఇల్లు ఖాళీ చేయండి అని అంటే ఇంటి నిండా ప్యాకింగ్లతో ఉన్నాడు. కానీ పెద్ద ఇంట్లో సామాను కూడా లేదనమాట. దొంగోడికి సామాను ఎందుకు ఉంటుంది, ఈ రోజు ఇక్కడ కాకపోతే ఇంకో రోజు ఇంకో చోటకి వెళ్ళాలి కదా. అప్పుడు ఏం చేశాడు, ఆ సాయంత్రం వాడు ఇల్లు ఖాళీ చేసాడు. ఇల్లు ఖాళీ చేసిన తర్వాత ఎంత దరిద్రం చేశాడో ఇంటిని. అవన్నీ మళ్ళీ మేము క్లీన్ చేయించుకొని పూజ చేయించుకొని మేము అద్దెకిచ్చుకున్నామండి. వాడు ఇంతకీ ఏంటంటే అయ్యో ప్రతి వాళ్ళ ఇంటి దగ్గర అలాగే 2-3 నెలలు డబ్బులు ఇస్తాడు. ఆ తర్వాత డబ్బులు ఇవ్వకుండా ఇలా మోసం చేస్తాడు. మనం గనక వాడితో గట్టి గట్టిగా మాట్లాడి వాడిని తిట్టి అలాంటివి ఏమన్నా చేసామో వాడు రికార్డ్ చేసేసి పోలీస్ స్టేషన్లో ఇచ్చి మనదే తప్పుగా వాడు ఇది చేస్తాడంట. జాగ్రత్తగా ఉండండి. అద్దెలకి ఇచ్చిన వాళ్ళు దయచేసి మీ అందరూ నాలాగా మోసపోవద్దు. ఒక నెల ఇవ్వలేదంటే పోను పర్వాలేదులే అనుకోండి, రెండో నెల ఇవ్వట్లేదు అంటే మోసగాళ్ళని ప్రేమతో మాట్లాడి ఇల్లు ఖాళీ చేయించండి. లేకపోతే మన కష్టార్జితం మన ఇల్లు మొత్తం సర్వం పోతుందండి. దేవుడి దయ వల్ల మా చెల్లెళ్ళు మరిదిగారులు వీళ్ళందరూ లాయర్లు కాబట్టి ఆ దేవుడు మా యందు ఉన్నాడు కాబట్టి మమ్మల్ని కాపాడారండి. 8 నెలల తర్వాతే వాడు ఇల్లు ఖాళీ చేశాడండి. దయచేసి మాలాగా ఎవరూ మోసపోవద్దు. ఇది విశాఖపట్నంలో జరిగిన సంఘటన. వాడి ఫోటోలు పెడదామనుకుంటే పెట్టకండి, ఫోటోలు ఫేస్బుక్లో యూట్యూబుల్లో పెట్టద్దు. వాడు ఎలాంటోడో మీకు తెలుసా? నేను మంచి పని చేసి నేను చనిపోయినా పర్వాలేదు, కానీ నా ఫ్యామిలీ అంతా ఎఫెక్ట్ అవుతారు కదా, నా వల్ల నా ఫ్యామిలీ అంతా ఎందుకు ఇది అవ్వాలని చెప్పి నేను వాడి ఫోటోలు పెట్టలేదండి. దయచేసి నాలాగా ఎవ్వరూ మోసపోవద్దు. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.